క్రమ సంఖ్య ఒకటి ప్రక్కన ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే పోలింగ్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి చిన్నమైల్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ప్రశ్నించే గొంతును శాసనమండలికి పంపి గ్రాడ్యుయేట్ల గొంతును బలపరచండి.
దిశ నుంచి స్టార్ట్ చేద్దాం. స్మార్ట్ రేషన్ కార్డులు ఏటీఎం కార్డు సైజులో డిజైన్, ఓ తొలుత లక్ష కుటుంబాలకు పంపిణీ, పాత వారికి సైతం విడతల వారీగా, పరిశీలనలో గర్భిణి గృహిణి లేదా కుటుంబ ఫోటోలు. సో మీ సేవ ద్వారా కొత్తగా ఒకటి పాయింట్ మూడు లక్షల దరఖాస్తులు అండ్ మరో లక్షకు పైగా రావచ్చని అధికారుల అంచనా. సో రేషన్ కార్డు అయితే గతంలో చూసుకున్నాం కూడా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి, దాని తర్వాత రేషన్ కార్డులు లేవు. సో అప్పట్లో ఎట్లయితే మనకి రేషన్ కార్డులు చూసుకుంటే పైన మన ఫోటోలు, కింద పేర్లు అండ్ ఇంకా అడ్రస్ అది ఇది ఉంటుండే. సో ఇప్పుడేమో అదంతా తీసేస్తే సో కొత్త ఏటీఎం కార్డ్ సైజ్లో, చిన్నగా ఏటీఎం కార్డ్ సైజ్లో సో కేవలం బార్ కోడ్ లేకుంటే క్యూఆర్ కోడ్ అనేది రెండు పెట్టేసి, క్యూఆర్ కోడ్ లేకుంటే బార్ కోడ్ ఒకటి పెట్టేసి సో మన పేరు అండ్ రేషన్ కార్డ్ నంబర్ ఈ విధంగా తీసుకొచ్చినట్టు ప్లాన్ చేస్తూ ఉన్నారు. అయితే ఒకవేళ ఫొటోస్ వేయాలా వద్దా అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉన్నారంట. అండ్ ఇంకోటి మెయిన్ ప్రతి ఒక్క రేషన్ కార్డు కూడా మహిళ ఇంటికి సంబంధించిన మహిళా పేరు పైన కూడా ఈ రేషన్ కార్డు ఉండ ఉండనున్నట్టు తెలుస్తుంది. అండ్ ఒకటి పాయింట్ మూడు లక్షల దరఖాస్తులు వచ్చినాయి, ఇంకో లక్షకు పైగా దరఖాస్తులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని కూడా తెలుస్తుంది. సో లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇవి ఏటీఎం కార్డు సైజులో ఉండనున్నాయి. ఓవైపు సీఎం, మరోవైపు పౌర సరఫరాల శాఖ మంత్రి ఫోటో, ఇక మధ్యలో ప్రభుత్వ లోగో ఉండనున్నది. సో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ లేని జిల్లాలో ముందుగా ఈ కార్డుల పంపిణీకి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. కార్డుల తయారీ కోసం షార్ట్ టెండర్ పిలిచే పనిలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. ముందుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిలో లక్ష మందిని వీటి లక్ష మందికి వీటిని పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. సో ఇట్లా సో అదైతే ఏటీఎం కార్డు పైన రేషన్ కార్డు ఏ విధంగా అయితే ఉంటుందో సో ఏటీఎం కార్డు లాగా సో దాంట్లో ఒకవైపు సీఎం సీఎం ఫోటో, ఇంకోటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఫోటో, మధ్యలో ప్రభుత్వ లోగో అండ్ కింద నేమ్స్ ఇవన్నీ ఉంటాయంట. సో అయితే లక్షకు పైగా దరఖాస్తులు ఏవైతే వచ్చినా సో ఆ లక్షకు పైగా దరఖాస్తులు ఉన్నాయి కదా, సో ఫస్ట్లో వాళ్ళకి ఇచ్చేసి దాని తర్వాత మిగిలిన వారికి ఇచ్చే యోచన కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో అనంతరం విడుదల వారికి అంచనా ఇస్తున్నారు. అండ్ ఇప్పటికే కార్డులు ఉన్న వారికి సైతం స్మార్ట్ కార్డులు అందనున్నాయి. సో ఇందులో కుటుంబ సభ్యుల ఫోటో ఉంచాలా లేక గృహిణి ఫోటో మాత్రమే ఉంచాలా అనే అంశంపై సస్పెన్స్ నెలకొంది. సో కుటుంబ సభ్యుల వివరాలు మాత్రమే పెట్టాలా అని ఒక ప్రతిపాదన సైతం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికి ఏం చేస్తున్నారంటే ప్రధాన్ ప్రజెంట్గా అయితే గతంలో పాత రేషన్ కార్డులు ఎవరైతే అందులో చాలామంది ఇట్లా పెళ్లి చేసుకొని సపరేట్ అయిన వాళ్ళు ఉన్నారు, లేకుంటే అమ్మా నాన్న లేక కొంతమంది. సో వీళ్ళందరూ చాలా వరకు కరెక్షన్స్ ఉన్నాయి కదా, సో వాటన్నిటి కూడా రిపేర్ చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. సో ఆ పాత రేషన్ కార్డులను కూడా సో కొత్తగా తయారు చేసే ప్రయోజనంలో ప్రభుత్వం ఉన్నది. సో కుటుంబ సభ్యుల వివరాలు మాత్రమే పెట్టాలని ఒక ప్రతిపాదన సైతం ఉన్నట్టు తెలిసింది. ఇక కార్డుకు వెనుక భాగంలో చిరునామా, క్యూఆర్ కోడ్తో పాటు రేషన్ దుకాణం నెంబర్, ఇతర వివరాలు ఉంటాయి. సో కొత్త రేషన్ల కార్డు కోసం దరఖాస్తు చేసుకునేందుకు ప్రత్యేకంగా గడువు ఏమీ ఉండదని, ఇది నిరంతర ప్రక్రియ అని అధికారులు స్పష్టం చేశారు. సో ప్రాపర్ ఇదే ఈ టైం ఈ టైం గ్యాప్లోనే మనం మీరు దరఖాస్తు చేసుకోవాలని కాకుండా సో నిరంతరం ఎప్పుడైనా సరే దరఖాస్తు చేసుకోవాలి, రెగ్యులర్గా మీరు దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పి చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది.
ఒకసారి దరఖాస్తు చేసుకున్న వారు మరోసారి అప్లై చేయాల్సిన అవసరం లేదని క్లారిటీ కూడా ఇచ్చారు. సో ఒకసారి చేసుకున్న వారు అంటే మనం గతంలో చాలా ఫామ్లు అవి ఇవి చేసినాం కదా, సో వాళ్ళు ఒకసారి మీషోలోకి వెళ్ళి చెక్ చేయండి, ఒకవేళ కాకపోతే చేయండి. అండ్ ఈ ఈ ఫస్ట్ విడతలో ఒకవేళ రాలేదు మాకు, సెకండ్ విడతలో వస్తుందా, థర్డ్ విడతలో వస్తుందా, లేకుంటే ఇట్లా రాలేదు కాబట్టి ఇంకోసారి అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఒక్కసారి చేస్తే చాలు. ఇంకా మీకు విడతల వారికి ఇస్తా అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది కాబట్టి సో ఫస్ట్ ఫేజ్లో కొంతమంది, సెకండ్ ఫేజ్లో కొంతమంది, థర్డ్ ఫేజ్లో కొంతమంది, ఇట్లా సపరేట్ సపరేట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంట. మీ సేవ ద్వారా ఒకటి పాయింట్ మూడు లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ఆ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం మీ సేవ ద్వారా ఇప్పటి వరకు లక్షా ముప్పై వేలకు పైగా దరఖాస్తులు వచ్చినట్టు పౌర సరఫరాల శాఖ పేర్కొంది. అందులో గ్రేటర్ పరిధిలోనే అరవై ఐదు వేల దరఖాస్తులు ఉన్నట్టు తెలిపింది. మరో లక్షకు పైగా అప్లికేషన్ వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నది. కులగణన, ప్రజాపాలన, ప్రజావాణి, మీ సేవా కేంద్రాల ద్వారా ఇప్పటి వరకు సుమారుగా పది లక్షల డెబ్బై వేల దరఖాస్తులు వచ్చాయని అధికారులు చెబుతున్నారు. అయితే ఇప్పటికే చాలా దరఖాస్తుల్లో పరిశీలించారు అండ్ మిగతా పూర్తి చేసిన వెంటనే రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నట్టు సమాచారం. సో ఇక్కడ అప్పుడు మనకి ప్రజావాణి దరఖాస్తు ఫామ్, కులగణన, ప్రజాపాలన ఇవన్నీ దరఖాస్తులు వేసారు. అవన్నిట్లో కూడా మాకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదని పది లక్షలకు పైగా అంటే సుమారుగా పదకొండు లక్షల మంది చెప్తే, సో అందులో మీ సేవ ఓన్లీ మీ సేవ ద్వారానే వచ్చిన దరఖాస్తులు ఏమో ఒకటి పాయింట్ మూడు లక్షలు అంటే లక్ష ముప్పై వేల దరఖాస్తులు మీ సేవ ద్వారా వచ్చినాయి. సో మార్పులు చేర్పుల కోసం ఇరవై ఆరు లక్షల అప్లికేషన్లు అంటే పాత రేషన్ కార్డుల కుటుంబ సభ్యుల పేర్లు, చేరికలు, చిరునామా మార్పులు, సో కొత్తగా పుట్టిన పిల్లల పేర్లు జత చేసుకోవడం, ఫ్యామిలీ మెంబర్స్ అమ్మా నాన్న ఎవరైనా లేకపోతే వాళ్ళ పేర్లు తీసేయడం, ఇవన్నిటికీ కూడా కలిపి సో సుమారుగా ఇరవై ఆరు లక్షల దరఖాస్తులు కూడా వచ్చినాయంట. సో చూడాలి ప్రభుత్వం ఏ విధంగా ఎత్తుందో, ఇంకెన్ని వద్దులో ఈ బయటకు వస్తాయో అని చెప్పేసి.